ఈరోజు మనం ఇంటర్లింక్ వీసా కార్డ్ గురించి మాట్లాడుకుందాం. అసలు ఈ కార్డ్ ప్రయాణం ఎలా మొదలైంది? ఒకప్పుడు సాధారణ పేమెంట్ కార్డుగా ఉండి ఇప్పుడు మన డిజిటల్ లైఫ్లో ఇంత ముఖ్యమైన సాధనంగా ఎలా మారిందో ఆ కథేంటో చూసేద్దాం.
సరే, వీసా ఇంకా ఇంటర్లింక్ ఈ రెండింటి మధ్య బంధం గురించి సరిగ్గా అర్థం చేసుకోవాలంటే మనం కొంచెం వెనక్కి వెళ్ళాలి. అసలు వాళ్ల భాగస్వామ్యం ఎలా మొదలైందో చూద్దాం. పదండి, ఆ కథలోకి వెళ్దాం.
ఈ కథ మొదలైంది 1994లో. అప్పుడప్పుడే డిజిటల్ బ్యాంకింగ్ ప్రపంచంలోకి వస్తోంది. ఆ టైంలో వీసా ఒక పెద్ద అడుగు వేసింది. తమ సేవల్ని ఇంకా పెంచుకోవాలని ఇంటర్లింక్ను కొనుగోలు చేసింది. ఇది చాలా తెలివైన నిర్ణయం. భవిష్యత్తులో మనం చూస్తున్న ఈ పేమెంట్ సిస్టమ్స్కి అప్పుడే పునాది పడిందన్నమాట. ఆ కొనుగోలు జరిగిన తరువాత ఇంటర్లింక్ వీసా కార్డు స్వరూపమే మారిపోయింది. సరే, ఇప్పుడు మనం నేరుగా వర్తమానంలోకొచ్చేద్దాం. ఈ మోడర్న్ డిజిటల్ కార్డు ఎలా తయారైందో చూద్దాం రండి.
ఇప్పుడు మనం చూస్తున్న ఇంటర్లింక్ ల్యాబ్స్ వీసా కార్డ్, ఇది కేవలం ఓ ప్లాస్టిక్ ముక్క అస్సలు కాదు. ఈ రోజుల్లో మన ఫాస్ట్ ఎకానమీకి తగ్గట్టుగా తయారు చేసిన ఒక నెక్స్ట్ జనరేషన్ టూల్ ఇది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే సేఫ్, ఫాస్ట్, ఇంకా ప్రపంచంలో ఎక్కడైనా సరే లావాదేవీలు ఈజీగా జరిగిపోవాలి. సరే, మరి ఈ కార్డులో ఉన్న మెయిన్ ఫీచర్స్ ఏటో చూద్దాం. అన్నింటికంటే ముఖ్యంగా సెక్యూరిటీ. లావాదేవీలు చాలా వేగంగా జరిగిపోతాయి. ఇంకా ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా దీన్ని వాడుకోవచ్చు. ఇదంతా ఎలా సాధ్యం? అంతా వీసా వాళ్ల పెద్ద నెట్వర్క్ వల్లే. అంటే మనం ఆన్లైన్లో షాపింగ్ చేస్తున్నా లేదా వేరే దేశంలో ఉన్నా ఈ కార్డు మనల్ని నిరాశపరచదు.
ఓకే, ఇన్ని మంచి ఫీచర్స్ ఉన్న ఈ కార్డును సరిగ్గా వాడుకోవాలంటే మనం ఒక కీ కాన్సెప్ట్ గురించి తెలుసుకోవాలి. అదే క్రెడిట్ లిమిట్. ఏంటిది? ఎలా పనిచేస్తుంది? చూద్దాం.
అసలు క్రెడిట్ కార్డ్ లిమిట్ అంటే ఏంటి? చాలా సింపుల్ అండి. బ్యాంక్ మనకు ఇచ్చే మ్యాక్సిమం స్పెండింగ్ లిమిట్ అన్నమాట. ఆ కార్డుతో అంతకు మించి ఖర్చు పెట్టలేం, అంతే.
అంటే ఒకవేళ మనం ఆ లిమిట్ దాటి ఖర్చు చేయడానికి ప్రయత్నిస్తే ఏమవుతుంది? సింపుల్, ఆ ట్రాన్సాక్షన్ ఫెయిల్ అవుతుంది. అంతే. చాలా స్ట్రేట్ ఫార్వర్డ్ విషయం ఇది.
ఉదాహరణకు చూద్దాం. మన కార్డ్ లిమిట్ $2,500 అనుకుందాం. దాని అర్థమేంటంటే మనం ఎంత ట్రై చేసినా సరే ఆ అమౌంట్ కన్నా ఒక్క పైసా కూడా ఎక్కువ ఖర్చు చేయలేం. మన ఖర్చుల్ని కంట్రోల్లో పెట్టుకోవడానికి ఇది ఒక క్లియర్ బౌండరీ లాంటిదన్నమాట.
సరే, ఇప్పటిదాకా మనం ఈ కార్డు గురించిన బేసిక్స్ అన్నీ చూశాం. ఒకవేళ దీని గురించి ఇంకా ఎక్కువ తెలుసుకోవాలి, ఇంకా డీప్గా రీసెర్చ్ చెయ్యాలి అనుకుంటే ఆ ఇన్ఫర్మేషన్ ఎక్కడ దొరుకుతుందో ఇప్పుడు చెప్తాను.
మీకింకా పూర్తి సమాచారం కావాలంటే వాళ్ళ అఫీషియల్ ఇంటర్లింక్ వెబ్సైట్ చూడండి, లేదా వాళ్ళ యూట్యూబ్ ఛానల్ కూడా చెక్ చేయొచ్చు. అక్కడ మీకు కావలసిన డీటెయిల్స్ అన్నీ దొరుకుతాయి.
సరే, మనం ఈ టాపిక్ ముగించే ముందు ఒక్క ప్రశ్నతో ఆపేద్దాం. ఇంటర్లింక్ వీసా లాంటి కార్డులు మన ఫినాన్షియల్ లైఫ్ని కంప్లీట్గా మార్చేస్తున్నాయి కదా, మరి డిజిటల్ పేమెంట్స్ ఫ్యూచర్ ఎలా ఉండబోతోంది? ఒక్కసారి ఆలోచించండి.